UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చెప్పారు. అప్పటికే అయిపోయింది 40 సినిమాలు అన్నారు. కానీ నాకు అసలు అది I did not count about it, all those things.
Of course.
Athmeeyulu release అయింది నా పెళ్లి టైం.
పెళ్లి టైం. ఓకే ఓకే. సో ఆ పాట మీకు అంకితం ఇచ్చారేమో, చిలిపి నవ్వుల నిన్ను చూడగానే ఏమండి.
<laughs>
కానీ ఆయన మామూలుగా బేసిక్గా కూడా బాగా సంగీత ప్రియుడు కదా.
సంగీతం వాళ్ళ ఇంట్లో ఉందండి. మా మామగారు సంగీతం అంటే చాలా ఇష్టం. అవడానికి పల్లెటూరు మాది, మా అత్తగారి ఊరు పైడిముక్కల, విజయవాడకి 30 మైళ్ళు.
ఓకే.
అక్కడ మా బహు సంతానం ఆయనకి. పైడిముక్కల్లో ఆయన పొలాలు చూసుకునేవారు. తర్వాత బ్యాంక్లో, బందర్ బ్యాంక్లో ఏదో అకౌంట్స్ రాసేవారు మా మామగారు. ఈ పిల్లలు ఈ గోల ఇంత దానిలో ఆయనకి నాటకాలంటే ఇష్టం, సంగీతం అంటే ప్రాణం. ఆయన అపస్వరం అంటే స్నానం చేసి రావాలనేవారట.
<laughs>
అంత అంత దాని మీద ఇష్టం అనమాట.
అదేలే.
సో పిల్లలకి ఇంట్లో సంగీతం నేర్పించారు. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి, ఓ ఇద్దరికి నేర్పిస్తుంటే ఇంకో ఇద్దరు అందరూ వచ్చేసేది అనమాట.
శృతజ్ఞానం.
వీళ్ళందరికీ కూడా సంగీత జ్ఞానం విపరీతం. మా ఆడపడుచులు ఎంత బాగా పాడతారు అందరూ, ఆల్ ఆఫ్ దెమ్. అండ్ అది అంత పల్లెటూరులో ఉంటూ అసలు ఎక్స్పోజర్ లేదు. నాకు అదే అనిపిస్తుంది, ఇప్పుడుండే ఎక్స్పోజర్ కనుక వాళ్ళకు ఉండుంటే అసలు ఒక్కొక్కళ్ళు ఎక్కడో ఉండేవాళ్ళండి.
జెమ్స్ లా తయారయ్యారు.
జెమ్స్. మా భాగ్యలక్ష్మిని అమ్మాయి చనిపోయారు. ఆ అమ్మాయి వాయిస్ అచ్చు సుశీల గారి వాయిస్లా ఉండేది.
అవునా?
అలాగే మా ఇప్పుడు యమునా కళ్యాణ్ అని చెప్పాను కదా, వస్తూ ఉంటారు మా వారి తిథికంత.
అవునండి.
ఆవిడ భానుమతి గారు ఏ గమకం అంటే ఆ గమకం అనేది.
గ్రేట్ కదా.
వాళ్ళంతా సంగీతం, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అంటే మామూలుగా అందరు గెట్ టుగెదర్ లాగా ఏదైనా జరిగినా, మా మామగారి తిథి అది జరిగినా వెళ్తే మొత్తం అందరు కూర్చొని ఒక కచేరీ పెట్టేవాళ్ళు. ఒకళ్ళు తబలా, ఒకళ్ళు ఇలా, అలా అన్నమాట.
హార్మోని అట్లా. ఓకే.
చాలా బాగా వాయించు. మా మరిది గారు చాలా బాగా పాడతారు.
ఓ, చంద్రమోహన్ గారి ఇంట్లో పాడేవారు ఎప్పుడైనా?
చంద్రమోహన్ గారు చాలా బాగా పాడతారు. ఆయనకి బాపట్ల యూనివర్సిటీలోనే ఎక్కడో he had prizes అండి.
అవునా?
ఫస్ట్ ప్రైజెస్ అన్ని మ్యూజిక్ లో.
ఉత్తమ గాయకుడు.
ఉత్తమ గాయకుడు. తర్వాత ఏమో ఫ్లూట్ చాలా బాగా వాయించేవారు.
ఇవన్నీ కొత్త విషయాలు నాకు. చంద్రమోహన్ గారు బాగా క్లోజ్. ఆయన సంగీతం ఇష్టం అంటే నాకు బాగా తెలుసు ఆయనకి ఇష్టం అని. ఎందుకంటే ఆయన శ్రీరామ కథ అని ఒక సినిమాలో ఓ చెల్లి అనే ఒక సాంగ్ ఘంటసాల గారిది, అది ఒకసారి రామానాయుడు గారి స్టూడియోలో ఆయన పాడగా నేను విన్నాను.
అవును అవును అవును, చాలా బాగా పాడేవారు. వాళ్ళందరూ కూడా అసలు ఫ్యామిలీలోనే ఉంది లక్కీగా ఇతను. కానీ ఎందుకనో తెలియదు మరి, నాకు అనిపిస్తుంది ఇప్పుడు అనిపిస్తుంది, ప్రొడ్యూసర్స్ ఆయన పాట, ఆయన సినిమాలో ఆయన పాట ఒకవేళ పాడించుంటే చాలా బాగుండేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే he had that standard.
But ఆయన ఎప్పుడూ గాయకుడుగా వాళ్ళ ముందు ప్రొజెక్ట్ చేసుకోలేదేమో కదండి.
అదే అసలు ఆయనకి ముందు ఈయనకి పబ్లిసిటీ తెలీదండి. ఫస్ట్ థింగ్ is చాలా సింపుల్ పర్సన్. నాకు ఇది వచ్చను, నాకు ఇది తెలుసును చెప్పడం అనేది లేదు. ఎవరైనా గ్రహించుకున్న వాళ్ళు ఒక రకంగా అదృష్టవంతుడు కాబట్టి నటరాజు గ్రహించాడు ఆయన గురించి.
అంతే, మంచి క్యారెక్టర్స్ పడినాయి,
అలా పడ్డాయి. చాలా అదృష్టవంతులు కాబట్టి.
అంటే మీ అదృష్టవంతులు అంటే ఇప్పుడు మీ జాతకం బాగుందని చెప్పారు కదా.
ఆయనకి సరేలేండి, మన జాతక అందరి జాతకాలు బాగున్న వాళ్ళందరికీ అంత ఇది రాదు కదండి.
అంత నటుడు దొరక అంత గొప్ప భర్త.
అంత గొప్ప వ్యక్తి. అతనిలో చాలా కళాకారుడుగా he has got his own heights అండి.
అన్డౌటెడ్ గానండి. చంద్రమోహన్ గారిని మించిన నటుడే లేడు. నిజంగా నేను ఇవాళ మీకు చెప్తున్నా. ఆయన ఏంటంటే చాలా మంది ఆయన గురించి కామెంట్లు చేసిన సందర్భాలు స్టేజ్ మీద, అంటే ఊరికే జస్ట్ ఫర్ క్యాజువల్గా చంద్రమోహన్ ఇంకో 2 అడుగులు ఎత్తుంటేనా అసలు మా పని అందరి పని అయిపోయిండేది అని చాలా మంది మాట్లాడడం నాకు తెలుసు స్టేజ్ మీద.
నో, యాక్చువల్లీ నన్ను అడిగితే he had అతని లైఫ్లోనే కాదు ఇంకొక 100 సంవత్సరాలు కూడా బతకడానికి తగ్గని గొప్ప క్యారెక్టర్లు చేశారండి ఆయన.
అవును అవును. బేసిక్గా మీకు బాగా అంటే పెళ్ళైన కొత్తలో మీ పెళ్లి నాటికే ఆయనకి 40 సినిమాలు కంప్లీట్ అయ్యాయి. తర్వాత ఆయన కెరీర్ చాలా స్పీడ్గా అందుకుంది.
చాలా స్పీడ్గా అందుకుంది.
పెద్దవాళ్ళందరితో చేశారు, ఆయన మీద సినిమాలు వచ్చినాయి, బ్రహ్మాండమైన సినిమాలు వచ్చాయి కదా.
అవును.
ఓ సీత కదా అవన్నీ మామూలు సినిమాలు కాదు కదా.
అయ్యో సిరిసిరిమువ్వ, సీతామహాలక్ష్మి.
సిరిసిరిమువ్వ, సీతమహాలక్ష్మి, శుభోదయం.
నేను మొన్ననే తాళూరు రామేశ్వర గారు వచ్చి వెళ్ళారు ఇంటికి.
అవునా? Very nice.
మా అమ్మాయిని ఎప్పుడు ఆయన సీతాలని పిలిచేవారు అనమాట.
అవునా?
చాలా మంచి ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళంతా.
ఓకే. మీకు బాగా నచ్చిన సినిమాగా మీరు చెప్పాలి అన్ని రకాలుగా, ఒక కథ పరంగా కానీ, క్యారెక్టర్ పరంగా కానీ, ఆయన పెర్ఫార్మెన్స్, ఆయన ఏ సినిమాలు పెర్ఫార్మెన్స్కి లోపం చేయలేదు ఆయన.
అవునండి.
బట్ ఒక ఇది బ్రహ్మాండమైన సినిమా చంద్రమోహన్ గారు మీకు అనిపించింది, మాకు అనిపించవచ్చు చాలా.
అంటే చాలా ఛాలెంజింగ్ క్యారెక్టర్ అని చెప్పాలంటే అదండి 16 ఏళ్ల వయసు.
16 ఏళ్ళ
16 ఏళ్ల వయసు. తర్వాత నాకు సీతామహాలక్ష్మి ఒకటి చాలా ఇష్టం. చాలా చేశారు ఆయన. కలికాలం
కలికాలం
ఒక అందులో అమ్మాయి ఇన్సూరెన్స్ లేదని చెప్పి ఇన్సూరెన్స్ కోసం తండ్రి చచ్చిపోయాడని ప్రొజెక్ట్ చేసి మనీ తీసుకున్న తర్వాత తండ్రి బతికుండి వెనక్కి వచ్చేటప్పటికి ఫ్యామిలీ అందరూ నువ్వు చచ్చిపోతే బాగుండేది అన్నట్టుగా ప్రవర్తిస్తారు. ఆఖరికి వాళ్ళు ఎవరో చెక్కింగ్కి వస్తున్నారంటే ఇతను నువ్వు వెళ్ళిపో అంటారు అనమాట. అప్పుడు ఒక చూపు చూస్తాడు వెనక్కి తిరిగి, నాకు
అవునండి, గుండె కోసేస్తుంది, ఆ చూపు నాకు గుర్తుంది.
గుండె కోసేస్తుంది. అంటే what is finally person will ఇంత సంసారాలు ఇన్ని బాధ్యతలు భరించిన తర్వాత actually what is my value అన్నదేదో అంతా మొత్తం ఇదంతా ఒక్క చూపుతో,
ఒక్క ఎక్స్ప్రెషన్ అండి, ఒక్క ఎక్స్ప్రెషన్
అలా అతను చాలా చాలా అలాంటివి అంటే నోట్ చేస్తే చాలా ఎక్స్ట్రాడినరీగా మనని కదిపేసేవి.
కదిపి కుదిపిన క్యారెక్టర్లండి.
చాలా చాలా అద్భుతాలు చేశాడు.
సిరిసిరిములో కూడా ఇప్పుడు ఆ క్యారెక్టర్‌కి క్యాన్సర్ అని చెప్పినప్పుడు ఆ మందుల చీటీ జేబులో పెట్టుకుని బయటకొస్తారు చూడండి.
అబ్బో! సిరిసిరిమువ్వ అసలు.
ఆ సీను ఎక్స్ట్రార్డినరీ సీన్ నిజంగా. మామూలు సీన్ కాదు.
అది that was actually blessing for him అండి. ఆయనకి అసలు ఆ పాత్రలో ఇమిడిపోవడం అనేది అది చాలా కష్టమైన విషయం.
హ్మ్.
తను ప్రాక్టీస్ చేసింది కాదు అది. తను ఆ క్షణంలో అంటే మాకందరికీ ఇంట్లో వాళ్ళకి మట్టుకే మమ్మల్ని అందరినీ హడలగొట్టేసి మాట్లాడేసి కేకలేసి ఏం జరుగుతుంది అది ఇది అంటుండే వ్యక్తి అక్కడికి వెళ్ళగానే అలా ఉంటారని మనం ఊహించుకోమన్నమాట.
ఎగ్జాక్ట్‌లీ.
ఒకసారి మేము ఏదో షూటింగ్ ఏదో ప్రీవ్యూ వేస్తున్నారు, విజయ వాహిని స్టూడియోకి వెళ్ళాం. నేను, పిల్లలు, మా కృష్ణ, తర్వాత ఇంకెవరో మేనల్లుళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు, అందరం వెళ్ళాం. అయిపోయిన తర్వాత అక్కడ పక్కనే షూటింగ్ జరుగుతుంది. వాళ్ళని అక్కడ చూసి నా దగ్గర రమ్మనమని చెప్పి కబురు చేశారు. సరే మేము అక్కడికి వెళ్ళాం అనమాట. వెళ్ళేటప్పటికి ఎవరో ప్రొడ్యూసర్ డబ్బులు ఇవ్వలేదు.
ఓహ్!
మా కృష్ణ ఏమో నేను కలెక్ట్ చేస్తాను మా ఏదో చెప్పినట్టున్నాడు, ఆయన ఏదో చెప్పేశాడు, ఇతను ఊరుకున్నట్టు, ఏంట్రా ఏమైందిరా అని చెప్పి మా కేకలేస్తున్నారు అనమాట. కేకలేస్తున్నారు, మేము అందరం సైలెంట్ అయిపోయాం, ఏం మాట్లాడడం లేదు. అంటే సైడ్కి వచ్చామని. అది అంటే మాట్లాడుతున్న వారు సడన్గా షూటింగ్ షార్ట్ రెడీ అన్నారు. బాబోయ్ అని చూస్తే చాలా అమాయకుడి వేషం. ఈ రోజాపూర్ గారి తెలుగులో ఏంటో దాని పేరు మర్చిపోయాను నేను, తమిళ్లో రోజాపూర్ శివకుమార్ చేశాడు, ఆ క్యారెక్టర్ ఈయన తెలుగులో చేస్తున్నారు అనమాట. చాలా అమాయకుడు, గడ్డం పెంచేసి ఈ బొమ్మలు ఇవన్నీ అమ్ముకుంటూ ఉంటారు నెత్తిన పెట్టుకుని.
ఆ! అవునండి. అవును. ఎగ్జాక్ట్‌లీ.
అది అమ్మాయి కోసం, ఆ వైఫ్ అంటే చాలా ఇష్టం. So but that girl cheats him అదనమాట ఆ క్యారెక్టర్.
హ్మ్.
అది ఉంటే అది ఎంత ఎంత బేలతనంగా ఎంత దీనంగా ఉండే క్యారెక్టర్ అనమాట. ఇక్కడేమో మహారుద్రుడిలాగా అరుస్తున్నాడు మా మీద
డబ్బులేవి అంటున్నారు ఆయన.
అన్నప్పటికీ అక్కడ వాళ్ళు పిలిచారు షార్ట్కి. షార్ట్కి వెళ్ళగానే బాబాయ్ ఈ మూడ్లో వెళ్ళాడు, ఏం యాక్ట్ చేస్తాడా చూస్తేనేమో అదేదో అలాంటి క్యారెక్టర్ అనుకుని just we were all thinking.
హ్మ్.
వెళ్ళి షార్ట్ అనగానే అండి కెమెరా చూడగానే మేమే అందరికీ కళ్ళ నీళ్ళు వచ్చేసాయి ఆ షార్ట్ చేసినప్పుడు. అంత అద్భుతంగా చేసి మళ్ళీ వెంటనే రంగ ప్రవేశం, మళ్ళీ వచ్చి వెనక్కి వచ్చి మళ్ళీ ఏదో అన్నీ అడుగుతున్నారు అనమాట, ఏం చేస్తున్నారు మీరు అది ఇది అని ఏదో.
మళ్ళీ కృష్ణ గారిని అటాక్. హ్మ్.
అప్పుడు అనుకున్నాను నేను అసలు కెమెరా లాగా అందులోకి వెళ్ళగానే that person was different person, transformation.
అవును. ట్రాన్స్‌ఫర్మేషన్.
ఏ క్యారెక్టర్లో అలా ఇమిడిపోవడం అండి.
ఎగ్జాక్ట్‌లీ.
ఇంకోటి ఆయనకి ఉండేది ఒక ఇదేంటంటే, అంటే నాకు కొంచెం భయానకమైన ఇదేమిటంటే అసలు సాహసం చేయడానికి భయపడేవారు కాదండి సినిమా షూటింగ్స్లో.
హ్మ్.
చాలా తక్కువ సార్లు నాకు తెలిసి ఏమన్నా ఆయన ఏమో ప్రొడ్యూసర్స్కి తెలిసి ఉండొచ్చు, ఏదైనా కాంప్రమైజ్ అయ్యారేమో నాకు తెలియదు. కానీ నాకు తెలిసి మటుకు ప్రతి సాహసం ఈయన చేసేవాడు. ఎలా చేసేవారంటే, ఇప్పుడు ఒకసారి పగలు కాల్ షీట్స్ ఇవ్వలేక నైట్ ప్రొడ్యూసర్ కాల్ షీట్స్ ఇస్తే నూతిలో అమ్మాయి పడిపోతుందేదో, అది పట్టుకుని చేత పట్టుకుని దిగాలన్నమాట ఇలా దానిలోకి. అది నైట్ షూటింగు. ఆయనేమో ఏదో మామూలుగా సెట్ వేస్తారు ఈ నూతులు అవన్నీ.
అవును.
ఆయన ప్రొడ్యూసర్ గారేమో నిజంగా నువ్వు పెట్టారు. సరే ఈ అమ్మాయి ఏదో అరుస్తున్నట్టు ఆర్తనాదాలు చేస్తున్నట్టు ముందు కొంత బిల్డప్ ఇచ్చారు. తర్వాత హీరో పరిగెత్తుకుంటూ వెళ్ళి దిగాలి. ఈయన దిగుతూ ఆయన కూడా ఏమనుకున్నారంటే మామూలు ఒరిజినల్ నువ్వే అని అనుకున్నారో లేదో తెలీదు, సాహసం చేయరా దింపకాని దిగిపోయారనమాట. దిగిపోతే తాడు తెగిపోయింది నైటు. అసలు అప్పుడు ఏవో ఒక సినిమాకి సంబంధించిన లైట్లు ఉంటాయి. అప్పటికి ఇంకా మళ్ళీ వీళ్ళంతా వెళ్ళి ఎవరో దూకి దాన్ని మళ్ళీ again to bring him back, it was చాలా టెరిఫిక్ సీన్ అనమాట.
చాలా డేంజర్ కదండి, రిస్క్.
దాన్ని ఇట్లా ఒకసారి గోదావరిలో కొట్టుకుపోయారు. అలాగా మన కన్నప్ప గారు కెమెరామ్యాన్ అనుకుంటాను, ఈ హీరోయిన్ బ్యాగ్ పోతే హీరోయిజం చూపించడం కోసం హీరో దూకుతాడనమాట. అది ఏం సినిమాలో గుర్తులేదు నాకు. ఆ బ్యాగ్ తీసుకురావడానికి వెళ్తే అక్కడ సుడిగుండం ఉంది.
అమ్మా,
ఈయనకి తెలీదు. బ్యాగ్ కోసం ఈదుకుంటూ ఈదుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. వెళ్ళిపోతుంటే కన్నప్ప గారికి కనబడుతోంది కెమెరాలోంచి.
సుడిగుండం.
అందుకని బ్యాగ్ బ్యాక్ బ్యాక్ అంటుంటే ఈయనకి బ్యాగ్ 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 అని వినబడి ముందుకు వెళ్ళిపోతున్నారు.
ఓ,
ఏం చేయాలి పాపం, ఎవరో ఈ షూటింగ్ చూడడానికి వస్తారు కదా అప్పుడు. అప్పట్లో ఏంటంటే ఎవరైనా సినిమా వాళ్ళు కనబడ్డారంటే వాళ్ళు దేవుళ్ళ కింద లెక్క, ఎందుకంటే అవుట్డోర్ ఉండేవి కావు, చాలా తక్కువ ఉండేవి.
అవునండి, అవును.
సో అందుకని నేను చుట్టూ షూటింగ్ చూడడానికి చేరారు. ఓ పిల్లాడు చిన్న పడవ వేసుకుని వాడు అటే తిరుగుతున్నాడు అనమాట. ఈ మన షాట్లోకి వస్తున్నాడని నువ్వు తప్పుకో నువ్వు తప్పుకో అంటున్నారు. ఎవరు వాడు వినిపించుకోకుండా అక్కడైతే ఎక్కడో చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. సరే అంటే వాడిని తిట్టి అందరు బయటికి పంపించారు. వాడు అక్కడే ఉన్నాడు. వాడికి తెలుసు కదా ఆ గోదావరిలో వాడికి, అందుకే వాడికి అక్కడ సుడిగుండం ఉంది, హీరో గారు అటు వెళ్ళిపోతున్నారని వీడికి టెన్షన్ స్టార్ట్ అయ్యి వాడు ఇంక షాటు గిట్టు చూసుకోకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఈయన మునిగిపోతున్నాడు. ఆ కుర్రాడు కర్ర ఇచ్చి ఇది అది పట్టుకుని బయటికి లాగాడు అనమాట. అప్పుడు అసలు నిజంగా ఆపద్బాంధుడు భగవంతుడు పంపించాడు అతన్ని అనిపించింది నాకైతే.
కరెక్ట్ అండి,
లేకపోతే సుడిగుండంలో ఏం చేయలేమండి.
ఎవరు ఏం చేయలేరండి. అక్కడే కదా సావిత్రి గారు కూడా అక్కడే పడిపోవలసింది. గోదావరి సుడిగుండమేనా? గోదావరినా?
గోదావరి.
అక్కడే సేమ్ స్పాట్ మూగ మనసులు షూటింగ్ టైంలో she was also rescued like that.
అదే అంటున్నా, ఇలాంటి సాహసాలు విపరీతంగా ఉన్నాయన్నమాట నాకు.